అలసిపోతాం.
ఏంటి మరి ఆకలేస్తుంది బాగా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చర్చికి వెళ్ళి అయితే వచ్చేసాము. ఇంకా మా ఆయనకైతే అన్నం పెట్టాలి. నవ్వుకుంటున్నావు ఎందుకు? అన్నం పెట్టాలి మా ఆయనకైతే. ఇంకా నేను వేడిగా ఒక నాలుగు గారెలు వేసుకుందాం అనుకుంటున్నా. అన్నం పెట్టి గారెలు వేసుకున్నా. గా
అన్నం వండేసావు నాకు వండాలా?
అన్నం ఇందాక వండిందే ఉంది కొంచెం.
సరిపోద్దా లోడీకి? నాకు లోడీ తినేసాడు అనుకుంటున్నా.
సరిపోకపోతే రెండు గారెలు తిని ఇంకా మళ్ళీ అన్నమే వండుతాం.
ఎక్కడ మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళా ఏంటి? ఏమండారు?
వంటలో బిర్యానీ తెచ్చారు.
బిర్యానీ తెచ్చాడు. అది బర్త్డేనా? పచ్చడి ఇస్తావా? తిన్నారంట.
అప్పుడే ఎలా తింటారు వాళ్ళు?
ఇప్పుడే తిన్నా చెప్పేస్తారేంటి వాళ్ళు తినేసి.
అడగాలి నువ్వు తినేసి నాకు చెప్పండి ఎలా ఉందని.
ఏంటయ్యి?
రేపు
సరే కానీ అమ్మ అయితే నువ్వేంటి ఇప్పుడు?
నువ్వు యాపిల్స్ ఉన్నాయి, బనానా ఉన్నాయి, బ్రెడ్ ఉంది.
బాగా ఎంజాయ్ చేస్తున్నారు కదా.
బ్రెడ్ ఉంది.
చిన్నబాబుకి ఏమొద్దు, ఆడిని ఈ మూడు రోజులు మజ్జిగ అన్నమే తినమను.
నేను అదే యాపిల్స్ ఉన్నాయి, బనానా ఉంది, బ్రెడ్ ఉంది, లేదా మజ్జిగ అన్నం తిన అంటున్నా. వేసుకునే వరకు నేను ఆగుతావా? నీకు అన్నం పెట్టేయమంటావా? ఫస్ట్
నాకు ఆకలి వేస్తుంది కాబట్టి
నీకు పెట్టించానా?
ఆడు తినేసాడు లోడి. చిన్నబాబు తినడు.
నీకు ఆకలి వస్తుందన్న విషయం మాత్రం చెప్పు. ఆడు తినేసాడు ఈడు. అది పెట్టనా వద్దా అని అడుగుతున్నా నీకు.
నువ్వు ఇప్పుడు గారెలు వేసుకోవాలా?
గంట ఏం పట్టదా? నేను నాలుగు వేసుకుంటా.
సరే కానీ అయితే వెయ్యి మరి, వేస్తే ఒకసారి తినేద్దాం ఇద్దరం కలిసి.
ఓకే.
మళ్ళీ అవకాశం నీకు దొరక్కపోవచ్చు.
ఏ ఎందుకు ఎక్కడికైనా వెళ్తున్నావు ఏంటి?
నాకు ఊరు వెళ్తున్నా రేపు, మళ్ళీ నాతో కలిసి నువ్వు తిన తినలేవు.
అలాగే నువ్వు నన్ను వదిలేసి వెళ్ళడం అనేది కల. ఓకే,
నీకేం రాదుగా.
రేపు పొద్దున్న స్టార్ట్ చేస్తావు యాక్చువల్గా.
ఇష్టాలు చేయొద్దు కానీ నువ్వు కానీ తినేసాక వెళ్ళి పడుకోండి ఇంకా.
జ్వరం వచ్చింది, జ్వరం వచ్చింది.
కానీ అమ్మ ఆకలేస్తుంది నాకు.
నీకు పెట్టిచ్చేస్తా ఉండు, గోల నాకు మళ్ళీ నాకు వెనకమాల గోల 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 చేస్తావు.
కాదు వేసేసేది.
చికెన్ ఎప్పుడు వండారా మీరు?
ఇందాక ఉండే
ఏం కూర వండావు?
ఇప్పుడు వండేసారు నాకు తెలియకుండా.
నాకు కూడా తెలియకుండా
చికెన్ చికెన్.
ఎప్పుడు వండేసావు నాకు తెలియకుండా.
ముందుగానే ప్రి ప్రీ ప్లాన్డ్గా ఉన్నా ఉన్నావు అనమాట. అయితే నువ్వు
మరి నా పని అంతా నాకు అనుకూలంగా నేను చేసుకుంటాను. మరి ప్లాన్ ఏముంది దాంట్లో?
ప్రిపేర్ అయిపోయి ఉన్నావు అయితే నువ్వు గారెలు చికెను అని
ఎందుకు
ప్రీ ప్లాన్డ్గా ఉన్నావు నువ్వు. చిన్నబాబు అలా ఇది
ఇది
ఏంటది?
మసాలా ముద్ద
అవన్నీ ఎందుకు ప్లెయిన్ చేసుకునే దానికి?
కొంచెం వేస్తే ఫ్లేవర్ బాగుంది.
పిండి ఎప్పుడు తెప్పించుకున్నావు?
పొద్దున్న తెప్పించే వేద్దామని, కాకపోతే అంత ఖాళీ ఎక్కడుంది అసలు మనకి.
పొద్దున్న ఆల్రెడీ గారెలు తిన్నావుగా.
అవి కొట్లో టిఫిన్ పొద్దున్నది. యాక్చువల్గా ప్లెయినీయే వేసుకుంటున్నాం అండి, ప్లెయినీయే ఇష్టంగా తింటున్నాం మేము. కూలింగ్గా ఉందిగా అందుకే అట్లా ఉంది. కొంచెం కూలింగ్ తగ్గితే బాగుంటుంది. అయినా వేసేస్తాను, వచ్చేస్తాయి.
మరి చిన్నబాబు పాలు తాగుతాడా?
చిన్ని బాబు ఏమో మరి వాడు ఏం కావాలో
బ్రెడ్ తెచ్చుకున్నావుగా, బ్రెడ్ తినేది.
వద్దు.
అసలు ఏమొద్దా? యాపిల్ కోసం ఒకటి లేకపోతే
టాబ్లెట్లు వేసుకున్నావా?
పొద్దున్న నుంచి అయ్యే తిని బోర్ కొట్టింది.
టాబ్లెట్స్.
వేసుకోవాలి, అవి వేసుకోవాలని అట్టుపండు వాడు తినేసుకుంటా.
అట్టుబండి ఒకటి తినేసుకుంటావా?
బ్రెడ్ తినే బ్రెడ్ తినేసేసుకో.
ఆ బ్రెడ్ నాకు వద్దు.
ఇది వేసేసుకుంటే పోయిద్దా?
అని నువ్వు రేపు బ్రెడ్ ఆమ్లెట్ వేసేసుకోవాలి వద్దు.
ఆ టాబ్లెట్లు వేసేసుకో చిన్న బాబు.
తింటావా నువ్వు?
నాకు వద్దమ్మా,
అట్లాగే చెప్తావు, ఎన్నిసార్లు చూడలేదు.
నాకు అసలు ఇష్టం ఉండవు గారెలు అంటే. బలవంతంగా నీకోసం తింటా కానీ ఒకటో రెండు.
ఎందుకని మన ఆపోజిట్గా ఉంటాం మనం అసలు. నేను నీకు ఇష్టపడేమో నాకు నచ్చవు, నేను ఇష్టపడే అదే నువ్వు ఇష్టపడేమో నాకు నచ్చవు, నేను ఇష్టపడే నీకు నచ్చవు.
నాకు పలవా అంటే ఇష్టం అంతే.
నాకు పలవా ఇష్టం ఉండదు మరి.
నీకు బిర్యానీ అంటే ఇష్టం. ఏంటో చెక్కలా కనపడుతుంది,
ఇవి వేగాలిగా,
చెక్కలా వచ్చింది అది.
బాగానే వచ్చింది.
ఏంటమ్మా దానికి సెంటర్ సెంటర్లో పెట్టకుండా ఎక్కడో పెట్టు.
సెంటర్లో పెట్టాలని ఏమన్నా ఎక్కడన్నా రాసుందా? రూలు రూల్ అది.
అయితే అసలు పెట్టమాక, అప్పుడు వడ అయిద్ది అది.
రాజ్యాంగంలో రాశారు.
వడక చీ అది గారికి అది ఎందుకు పెడతారు చెప్పు?
అందులో
మధ్యలో కూడా ఉడికిద్ది హోల్ ఉండడం వల్ల.
కాదు, హోల్ లేకపోతే వడంటారు దాన్ని.
పూర్వం అంట ఇలా ఇలా మామూలుగా ఇలా వేసేవాళ్ళంట. అలా వేస్తుంటే అది ఉడకట్లేదని చెప్పి దానికి హోల్ పెడితే ఉడికిద్దని చెప్పి ఉడికి అదే హోల్ పెట్టారంట. హోల్ పెట్టిన తర్వాత అది షేప్ బాగుందని చెప్పి దానికి గారని పేరు పెట్టారంట.
ఎందుకు హోల్ అని పేరు పెట్టచ్చు?
అదనమాట గారి చరిత్ర.
గారి చరిత్ర అది.
నాలుగు గారెలు వేసుకుంటున్నాను అంటే అన్ని గారెలు వేస్తున్నాను.
ఆడు తింటాడు మళ్ళీ. నువ్వు ట్యాబ్లెట్లు వేసుకో తల్లి.
ఇది తాగితే తగ్గుద్ది కదమ్మా.
అది ఇచ్చాడా?
టానిక్.
అది మరి దగ్గు కఫం పట్టేసిందిగా బాగా.
ఇది ఇది అసలు ఏంగానే తగ్గిందావా?
అది ఫుల్ చేదు ఉంటుంది.
నీకే తెలుసామా?
అది అదంతే దగ్గుది లేకపోతే
అసలు ఊసేద్దాం అనుకున్నాం మధ్యాహ్నం, అంత చేదుగా ఉందో.
నువ్వు వేడి నీళ్ళు తాగు ఈ మూడు రోజులు, నీకు త్వరగా తగ్గిపోద్ది ఆ గొంతు ఇన్ఫెక్షన్ అనేది. కళాయి పెట్టుకోవచ్చు, దాకెట్టుకోకపోతే.
నాన్ స్టిక్ ప్యాన్ పెట్టుకోవాలి.
ఏదో ఒకటిలే పెట్టుకు ఏదో ఒకటి పెట్టుకున్నాను కానీ నీకు ఎందుకు? ఎప్పుడు ఏదో ఒకటి అందామని చూస్తావు. మసిగుడ్డ అక్కడ పెట్టావు. కొంచెం కాలాలి, కాలితే అప్పుడు వస్తాయి.
ట్యాబ్లెట్ వేసుకోవాలి.
అది కూడా వేసి అయిపోయావు మళ్ళీ అది ఉంచో కొంచెం పిండి సరిపోయిద్ది కదా ప్లేస్. ఈ పక్కన వేసి ఈలోపు వేసి
అంటే ఫాస్ట్గా వేగుతాయి కదా అని.
అవి ఏగినే తీసేద్ది. కానీ
నీకు అందుకే అన్నం పెట్టేస్తాను అన్నా నేను, నువ్వు ఎలాగ ఆగలేవని. నేను మళ్ళీ ఫోన్ మాట్లాడాలి.
మళ్ళీ నేను రేపు ఊరు వెళ్తున్నాను పది రోజుల దాకా, మళ్ళీ నీకు ఈ అవకాశం దొరకదు, మళ్ళీ బాధపడతావు తలుచుకొని
ఏమని?
నాతో కలిసి తినలేకపోయానని.
నువ్వు సాయంత్రానికి బాధపడి వచ్చేస్తావు నా దగ్గరికి.
అందుకని చెప్పి ఫోన్లే ఇంకా ఈ రోజన్నా అవకాశం ఇద్దాం నీకు అని చెప్పి వెయిట్ చేశాను.
మరి అసలు కొంచెం చెయ్యంటే పావలా చెయ్యంటే రూపాయి పావలా చేస్తావు. ఏ ఊరు మీద దా ధ్యాస మళ్ళీ నీకు?
అవసరం వచ్చింది, వెళ్ళాల్సిన అవసరం.
అసలు ఊర్లో అంటేనే నీకు ఇష్టం ఉండదుగా.
తప్పదుగా మరి కొన్నిసార్లు.
అలాగేలే, వెళ్ళినప్పుడు చూద్దాంలే. ఎందుకు
ఏంటి చక్కర్లా అవుతాయి అనుకున్నా, బాగానే వచ్చినాయి చక్కగా.
ఎందుకు చెక్కల్లా అవుతాయండి?
అంటే ఫ్రిడ్జ్లో పెట్టావు కదా పిండి, అందుకని ఆ షేప్ చూసి అలా అనిపించింది.
ఫ్రిడ్జ్లో పెట్టాలి తెలుసా ఎప్పుడైనా సరే గారెల పిండి. ఫ్రెండ్స్ నిజమేనండి, ఎవరైనా సరే పిండి రుబ్బుకొని కనీసం ఒక గంట సేపు అయినా సరే ఫ్రిడ్జ్లో పెట్టుకొని గారెలు వేసుకోండి, చక్కగా మంచిగా గుల్లగా టేస్ట్ కూడా సూపర్గా వస్తాయి. మీరు నార్మల్గా వేసుకున్న దానికి ఫ్రిడ్జ్లో పెట్టి వేసిన దానికి కూడా మీకు తేడా తెలిసింది.
ఇప్పుడు టాబ్లెట్లు వేసుకున్నా, టానిక్ తాగినా.
తాగే
కాసేపు ఆగులే.
ఎక్కులు వస్తున్నాయి డబ్బులు.
అవును, ఒక్క ఐదు నిమిషాలు ఆగి తాగు, మళ్ళీ కక్కు కక్కుంటాడు ఆడు, మొత్తం టాబ్లెట్లు కూడా కక్కుతాడు.
తాగేనిలే. ఆడు కూసా
ఎందుకు కక్కుకుంటా తాగేస్తా, నీళ్ళు స్పీడ్ తాగేస్తాను.
కూసాడేమన్నా? చిన్న చిన్నప్పుడు అలాగే ఒకటి ఒకటానికి వేసిన అరగంటకి ఇంకోటి వేసేవాళ్ళం కక్కుతారని. ఇంకా కక్కుతారా వాళ్ళు? ఇంకా అక్కడే ఉండిపోయాడండి పాపం మా ఆయన. వాళ్ళ పిల్లల్ని చూసి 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 ఇంక అక్కడే ఉండిపోయాడు ఈయన. ఎందుకు అలాగా?
పొద్దున్న ఎన్నింటికి లేపేస్తాం మళ్ళీ?
పొద్దున్న ఫైవ్కి లెగుద్దామా, ఫైవ్ థర్టీకి లెగుద్దామా?
ఇప్పుడు టైం వచ్చేసి పది అయింది. భోంచేసి పడుకునేసరికి పదకొండున్నర పన్నెండు అయిద్ది. మళ్ళీ పొద్దున్నే ఫైవ్కి లేచి మార్కెట్కి వెళ్ళాలి.
రొయ్యలకి
మళ్ళీ తెచ్చి మళ్ళీ అవి చెయ్యాలిగా.
చెయ్యాలా? చేపించుకొచ్చేద్దామా?
చేపించుకొచ్చినా మళ్ళీ అవి నరాలన్నది ఇయ్యాలిగా, అదే రెండు మూడు గంటలు పట్టేస్తుంది.
మళ్ళీ అవి తీయాలిగా. ఇంకా అలాంటప్పుడు మనం చేపి వచ్చి చేసుకోవడం బెటర్ అంటావా?
చూద్దాం, అక్కడ ఖాళీ ఉంటే చేపించేద్దాం. ఎలాగో రిస్క్ తీసుకోవడం రస్క్ తిన్నంత ఈజీగా నీకు.
నీకా నాకా?
లైఫ్లో రిస్క్ లేనిదే రస్క్ కూడా దొరకదంట.
ఎవరు చెప్పారు?
ఎంఎస్ రాజు గారు.
ఎంఎస్ రాజు గారిని ఎందుకు అంత బాగా ఫాలో అవుతావు నువ్వు?
అంతే, నేను చిన్నప్పటి నుంచి,
ఏది నీ చిన్నప్పటి నుంచి? అప్పుడు తెలుసా ఆయన నీకు?
నా చిన్నప్పటి నుంచి, ఆయన చిన్నప్పటి నుంచి కాదు.
అదే అప్పుడు తెలుసా నీ చిన్న?
అప్పుడు ఫస్ట్లో జీ తెలుగులోనే ఇందులోనే మంచి వయసులో ఉన్నాడు అప్పుడు కుర్రోడు ఆయన. జీ తెలుగులో వచ్చేది ప్రోగ్రాం,
ఆహా.
ఆరోగ్యానికి అరవై ఆరు సూత్రాలు ఏదో ఉండేది. అప్పటి నుంచే చూసేవాడిని నేను.
తిన్నంట.
సర్లే తినపోనీ. ఇప్పుడు నువ్వు వాడిని ఎందుకు అంత బతుకులాడుతున్నావు?
నేనేం బతికిన వాళ్ళతో చంపట్లేదు.
నువ్వు తింటే తిను, వేసుకొని పందారు. ఏం చింతల్లి పందారు వద్దా?
ఎవరికది?
చిన్నగా పంచదార వేసుకుని తింటే ఏమైంది నీకు? ఉత్తి తిన్నా
వద్దు, ఆయిల్ ఫుడ్ అయ్యి ఏం తినకూడదు బాగోనప్పుడు. నార్మల్గా ఆడు తినాల్సింది బ్రెడ్, లేదంటే మజ్జిగన్నం.
వేసేసాడు.
అవును, ఇలాంటివి తినాలి. ఆడు ఫీల్ అయినా ఏం పర్లే. మళ్ళీ రేపు హాస్పిటల్కి వెళ్ళి మళ్ళీ రేపంతా బాధపడేకంటే
సరే నీకు అన్నం పెట్టనా?
అసలు కారణం నువ్వు మళ్ళీ పెద్ద ఇప్పుడు
సర్లే
ఈసారి తెచ్చుకుంటా ఉంటారు అప్పుడు చెప్తా, ఇప్పుడు కాదు. ఎవరు ఎందుకు కారణం అయ్యారు.
కాదు, పర్మిషన్ ఇచ్చింది ఎవరు? మీ నీ పర్మిషన్ లేకుండా నేను తెచ్చుకోలేదు కదా మేము డాడీ.
చింతలు ఆపుతావా? ఇదిగో
పొద్దున్న నాకు వేడి వేడి గారెలు నీకా?
నేను నీకు గారెలు తినమని చెప్పా, సరే ఇవి నీకేస్తాను.
గారెలు నేను తిన్నాన విషయం నీకు ఎప్పుడో తెలుసు.
మరి ఎందుకు అట్లాగా ఏదో నీకేదో పెట్టందానిలాగా నన్ను అలాగా నిందలేస్తున్నావు? నీకు పెట్టకుండా తింటాను చూడు, అట్లా మాట్లాడుతున్నావు. పదా తీసుకొచ్చేస్తా, ఇక అయిపోయింది.
అయిపోయినాయా? తీసుకొని వచ్చి అయితే ఈలోపు నేను
అంటే నీ చేతి మీద పెట్టుకొని నీట్గా షేప్ వేయాలా, నాకే కదని అట్లా పడితే అట్లా వేసేసాను. ఓకే
బాగానే వచ్చినాయి నీట్గా.
ఇగో నువ్వేదో అన్నావు కదా చెక్కలని, చూడు
పిండి మంచిదన్నమాట అయితే.
ఏదో ఒకటి చెప్తావు లేక. తినేసి తొందరగా పడుకుని పోవాలి. నువ్వు ఎక్కడ కాసేపు మళ్ళీ టీవీ చూస్తావుగా.
సరే కానీ వేసేసి తీసురా.
పదా నీకు పెట్టేశాను ఆల్రెడీ.
ఏంటి అన్ని ట్యాబ్లెట్లు ఇచ్చారు? కోర్స్ అవి ఫైవ్ డేస్ వాడాలంట. నువ్వు వేడి నీళ్ళు పెట్టుకొని తాగుతూ ఉండు. మామూలు వాటర్ తాగు మాకు రెండు రోజులు అన్నా.
పిండేసి కలిపేసి పడుకుంటా పని.
ఇష్టం ఇంకా మరీ మంచిది అయితే.
సరే కూర్చో. ఒకటి నాకు తెలుసు అయిపోద్ది. అది ఒకటి ఆర్డర్ ఎక్కువే ఉంది
అదేంటి గిన్నెలో మటన్ కర్రీనా? నాకు
నీకు, అది మటన్
మంచిది.
అటు కదా.
సూపర్, నా ఫేవరెట్ ఇది.
అంటే గారెలు బాగున్నాయన్నా, చికెన్ కర్రీ బాగుందన్న,
రెండు
కాంబినేషన్ బాగుందా?
ఎవరికైనా పెట్టారు ఈ కాంబినేషను?
పెద్దలు
బాగుంది. తినేను కూడా.
గారె తిన్నా ఏంటి ఒకటి
తిను, ఉన్నాయి
బాగుందా?
బాగున్నాయి, తిను.
చికెన్ కర్రీలోనే బాగుంటుంది గారె.
వేసుకో అయినా కొంచెం.
వద్దులే, నీ దాంట్లో తీసుకుంటా.
ఎందుకురా దాన్ని?
బ్రేక్ వచ్చింది,
నువ్వు బైక్ తీసుకొని తిన్నావు,
బాగుంది.
నా ఫేవరెట్ కాబట్టి బాగుండిద్ది.
ఇందులో చూద్దాం.
మటన్లో కూడా బాగానే ఉంటుంది, మధ్యాహ్నం తిన్నాగా. కాకపోతే
మటన్ బాగుంది, ఎక్సలెంట్గా ఉందన్న.
అంటే మనం అది నేను హోటల్లో గారెలు కదా తిన్నాను మధ్యాహ్నం, మన గారెలు ఇంకా బాగుంటాయి.
గారెలోకి చికెన్ కాంబినేషన్ చాలా బాగుంటుంది మటన్ కంటే కూడా. మటన్ వైట్ రైస్లోకి ఎక్సలెంట్గా ఉంటుంది.
అవును,
మా ఇంట్లో లోడికి కానీ నాకు కానీ చింతల్లికి కానీ మటనే ఇష్టం అండి ఎక్కువ, చికెన్ కంటే కూడా మటన్ ఎక్కువ తింటాం.
చారు పెట్టి వైట్ రైస్ వండి మటన్ వండితే చక్కగా తింటారు వాళ్ళు ముగ్గురు.
ఏయ్
అసలు అది తనలడ్డాడు కావాలని డోర్ తగిలించేసుకొని ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు నీ ముందు.
సైలెంట్గా ఉండా, బట్టలు తీయండి ముందు లోపల.
చేస్తాడు.
బట్టలు ఎక్కడ ఎక్కడ పడుతున్నావా బట్టలు తీసి?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంకా తినేసి ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి చేసుకొని పడుకుని పోవాలి. మళ్ళీ పొద్దున్నే లగాలండి, రొయ్యలకి వెళ్ళాలి. అదండి విషయం. ఫ్రెండ్స్ నేనైతే తినేసా, ఇదిగోండి మా ఆయన కూడా తినేసారు. ప్లేట్ అయితే ఖాళీ అయిపోయింది.
కమ్మగా ఉంది. చింతపండు రసం వేసుకొని ఈ మటన్ గ్రేవీ కూడా అదిరిపోయింది, ఎక్సలెంట్గా వచ్చింది.
ఇంకా చర్చికి వెళ్ళి వచ్చిన తర్వాత అయితే ఇక మేమిద్దరం తినేసామండి, అయిపోయింది. ఇంకా రెండు గారెలు మిగిల్చేసా, తినలేక
రెండు గారెలు ఉంచుకున్నామంటే పొద్దున్న అంటావేంటి?
తినలేను, ఇంకా రేపు తినాలి. ఇంకా అది పొద్దున కావాలంటే వేసుకుంటారులేండి మళ్ళీ.
అలా ఆగలేక తినేస్తారు పిల్లలు.
అది ఫ్రెండ్స్ ఇంకా అయిపోయింది. ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Okay friends, bye.